ఆ ఫ్రెండ్స్ నమస్తే, FARMAR SHIVA వచ్చినాడు. అందరు బాగున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే సద్దు చేనుకైతే వచ్చినాము. మా పొలంలో సద్దు చేను అయితే వేసినాము. నా ఈ సద్దు చేను అయితే బాగుంది ఫ్రెండ్స్, మనకి చాలా అయితే బాగుంది. మాకు కింకి అనేది బాగుండదు ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఇక్కడ అక్కడి నుంచి వేసాం ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఎంత వేసాం ఫ్రెండ్స్ మనకి, చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ మనకి. ఎందు ఈ సద్దు చేను ఎందుకు చూపిస్తారంటే మనకి చాలా రూప రూపకత వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఇది మనకి సద్దు కుటుంబ వస్తుంది, మన రెట్టికి వస్తాయి, ఎదురుకి వస్తాయి ఫ్రెండ్స్ మనకి. మీకు సద్దు ఏం ఉపయోగం రావాలంటే చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ సద్దు అనేది ఇక ఈ టైప్గా వస్తుంది మనకి. ఇది సుక్కుము సుంకుముడి అంటారు ఫ్రెండ్స్ మనకి. అది ఈ సుంకుముడి ఇట్లా ముచ్చుకుంటే మన సద్దులనే లోపల ఒక గింజలు అయితే కాస్తాయి ఫ్రెండ్స్ మనకి. చాలా రకాల గింజలు అయితే కాస్తాయి. ఈ గింజలు ఇలాగ ఉంటాయి ఫ్రెండ్స్ మనకి, తెల్లగా ఉంటాయి ఫ్రెండ్స్ మనకి. ఇగో కింక జంపు ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఆల్రెడీ అక్కడ గూలు అయితే తినడం, మేమైతే గూలు అంటాం ఫ్రెండ్స్ మనకి. జ ఉంటాం ఫ్రెండ్స్ మనకి, పర్లేదు. ఈ విధంగా తింటాం ఫ్రెండ్స్. ఏమైనా పక్షులు కానీ వచ్చేవి, ఈ కాకిలు కానీ తింటాం ఫ్రెండ్స్ మనకి. ఇది ఈ మాట తింటూ ఉంటాం ఫ్రెండ్స్ మనకి. సర్దిశాన్ని చాలా ఉపయోగం ఉంది. చాలా మంది అయితే రైతులు వాడుతున్నారు ఫ్రెండ్స్ మనకి. ఫ్రెండ్స్ ఇంకోటి ఇది మీ ఇది ఇది కూడా ఫ్రెండ్స్ మేత అనేది చాలా పశువులకైతే యూజ్ యూజ్ చేస్తారు దీన్ని ఫ్రెండ్స్. ఇంకోటి మన సిటీలో అయితే మనకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇంకోటి మన రైతుకైతే తెలుసు, మన రైతుకి తెలుసు కూడా మన అడగవద్దు ఫ్రెండ్స్ మనకి. సిటీలో ఉన్న వాళ్ళకైతే చూపిస్తున్నాం, మన రైతు చూస్తాక ప్లీజ్ లైక్ కొట్టండి. అలాగే ఫ్రెండ్స్ ఇంకోటి నా నా ఛానల్ చూస్తా కానీ లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ FARMAR SHIVA చాలా వీడైతే కష్టపడి చేస్తున్నాడు కానీ ఎవరు లైక్ కొట్టడం లేదు, సో అసలు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు ఫ్రెండ్స్. ఎందుకు ఇలా చేస్తారు ఫ్రెండ్స్ మనకి? మీరు సపోర్ట్ ఇస్తారని కదా రోజు ఒక రోజు కష్టపడి కష్టపడి ఏడుస్తున్నారు ఫ్రెండ్స్ మనకి. చాలా కష్టపడే రాత్రి పది అవుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో చేయడానికి. ఏం చేస్తారు ఫ్రెండ్స్, నాకు అంత చదువు లేదు. అంతే చదువు లేకపోతే దినం ఒక రోజు తంగి ఒక రోజు నిద్ర లేదు ఫ్రెండ్స్. మీకు వీడియో ఇడల్లా ఇడనేది నా ఆశ ఫ్రెండ్స్ మనకి. నేను ఈ విధంగా కష్టపడుతున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా పొలం అయితే ఇలా ఉంది, బాగుంది, బాగా కాసింది. ఇగో ఎలా కామెంట్స్ ఫ్రెండ్స్ మనకైతే బాగా కనబడుతుంది ఫ్రెండ్స్ మనకి పొలము సర్ది చేయాలి ఫ్రెండ్స్. ఇంకొక పదహైదు రోజులు అయితే అయితే ఫ్రెండ్స్ మనకి కోసుకొని అయిపోయేది సద్ద చేను అది ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి ఇంకొక లా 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 ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఒక్కొక్క ఈ సైజు ఈ సైజు ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఒక్కొక్క సైజు ఒక్కొక్క రకంగా ఉంది ఫ్రెండ్స్ మనకి. ఈ చిన్న సైజు ఫ్రెండ్స్ మనకి. ఇంకా చిన్న సైజు అయితే బాగు. ఇంకో తింటే చాలా చాలా రుచి ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకో పొలం అయితే కోసినారు, ఆ పొలం చూపిస్తాను ఫ్రెండ్స్.
చెప్పాను కదా, ఈ సద్ద గింజలు అనేది ఈ విధంగా వేసుకొని ఇవి ఆరబెట్టుకొని కోసుకుంటారు ఫ్రెండ్స్. మనకైతే సేమ్ మనకైతే చాలా ఉపయోగం చెప్పిన ఆల్రెడీ ఫ్రెండ్స్. ఇంకోటి మన నాగరమేష్ ఎక్కడన్నా ఇంట్లో చేసే పాలు పోస్తాం కాబట్టి ఇవైతే మీ మన రైతుకైతే తెలుస్తుంది. ఇది ఇంకోటి ఇవి నీళ్ళలో వేసి నానబెడతారు ఫ్రెండ్స్ మనకైతే. పూజ అయిన తర్వాత తింటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పటికైనా ఉత్తు పోతూ తినొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకో ఆల్రెడీ ఆరేసింది. ఇగో ఇంక రెండు రెండు రోజుల తర్వాత కో కోచే కోచేస్తారు దీన్ని. కోచేసుకొని జిన్నెక్కేసుకొని ఆ టైపుగా మనకి యూజ్ చేస్తారు ఫ్రెండ్స్ మనకైతే. మీకు ఆవిడ కూడా పెడతాను ఫ్రెండ్స్ మనకి. ఇగో ఈ గింజలు సన్న సైజు గింజలు ఫ్రెండ్స్ మనకైతే బాగా చాలా రుచి ఉంటాయి. మేమైతే తిని చూడ చూ చూద్దాం మళ్ళా చాలా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఈ ఈ ఈ నమ్మలు అనుకోవాలి ఫ్రెండ్స్ మనకైతే. చేకూర్చడానికంటే ఆ గింజలు అనేది గారి ఫ్రెండ్స్ వాడికి. ఇదిగో ఇక ఈ బాగుంటుంది ఫ్రెండ్స్ మనకు సద్దలు అనేది. చూడు ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకొని పంట అయితే బాగా వేసినారు. మనకైతే పర్లేదు, ఇలా ఉంది ఫ్రెండ్స్. నా వీడియో ఏ ఊరికైతే నాకైతే తెలుసు ఫ్రెండ్స్, మీరైతే కామెంట్ చేయాలి మనకి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సరే, రేపు కాదా ఫ్రెండ్స్, మరి ఉంటా.